పాయ షోర్వా చేసే విధానం: మంచిగా 2-3 సార్లు మంచిగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి.
మా వంటలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
అట్లా పెద్దగా కొట్టించుకోవాలి. మేక కాళ్ళు కుక్కర్లో వేసుకోవాలి. 8 కాళ్ళు 12 విజిల్లు పెట్టుకోవాలి. మధ్యలో చూసుకోవాలి. మొత్తం సమానం చేసుకొని నీళ్ళు పోసుకో. 2 చెంబులు నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు లీటర్ నీళ్ళు. ఇంకా ఎక్కువ పోస్తే మీదంతా పొంగిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. 4 టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 3 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, గరం మసాలా, ధనియాల పొడి, 2 చెంచాల కారం, 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల అల్లం వెల్లిగడ్డ, చెంచాడు పసుపు. టమాటాలు మిక్సీలో కోసుకోవాలి. కోసి మిక్సీ పట్టుకోవాలి. 10-15 విజిల్లు అయినాయి. అవి అట్లా ఉడకాలి. అందులోకి వెళ్ళిన నీళ్ళు అవి. 3 చెంచాలు నూనె పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు ఇలా. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక 3 నిమిషాలు పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కలిపి కొంచెం వేగినాక పసుపు వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. అంతా కలుపుకొని ఉప్పు కారం అంతా మసాలా కలిసేటట్టు కలుపుకొని ఇవి బొక్కలు వేసుకోవాలి. వేసి మంచిగా ఉప్పు కారం వాటికి పట్టేటట్టు మంచిగా కలపాలి. ఉప్పు కారం పసుపు అన్నీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసినాము. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయింది. టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. ఇంట్లోకి వెళ్ళిన నీళ్ళు కూడా ఇంట్లోనే వేసుకోవాలి. పాయలకి వెళ్ళిన నీళ్ళు వేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక 2 చెంచాల బియ్యం పిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకోవచ్చు, జొన్న పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు తీసి ఆ పిండి మంచిగా ఉండలేకుండా కలుపుకొని పోసుకోవాలి. పోసి మళ్ళీ ఒక 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి, లేకుంటే చిక్కగా అవుతుంది. గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కప్పు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కూర రెడీ అయిపోయింది. అన్నంలో కానీ చపాతీలు కానీ ఎందులో అయినా తిన్నా సూపర్ ఉంటుంది. ఒక బౌల్లో తీసుకోవాలి. పాయ షోర్వా, కాళ్ళ షోర్వా అంటారు, పాయ షోర్వా అంటారు, సూపర్ ఉంటుంది.